అనగనగా కడలి అనే ఒక గ్రామం. ఆ గ్రామంలో లక్ష్మవ్వ అనే ఒక 80 ఏళ్ల ముసలవ్వ ఉండేది. ఆ ముసలవ్వకు ఒక మనవరాలు. ఆ మనవరాలి పేరు సాక్షిన్య. సాక్షిన్య చాలా తెలివైన పిల్ల. ఎప్పుడూ చాలా హుషారుగా ఉంటుంది. ఇంటి దగ్గరున్న పూలను ఎంతో దీర్ఘంగా పరీక్షిస్తూ ఉంటుంది. ఒకరోజు వింతైన పువ్వులు చూసింది. అవ్వా, ఇవి ఏం పువ్వులు ఇంత అందంగా ఉన్నాయి అని వాళ్ళ అవ్వని అడుగుతుంది. దానికి వాళ్ళ ముసలవ్వ ఇలా చెప్పింది. అవి సంపంగి పూలురా, చాలా బాగుంటాయి అని చెప్పింది. సంపంగి పువ్వులా అని ఆలోచిస్తుంది సాక్షిన్య. అవును తల్లి అంటుంది ముసలవ్వ. ఎందుకవ్వా వీటిని సంపంగి పువ్వులంటారు అని సాక్షిన్య అడుగుతుంది. దానికి ముసలవ్వ, ఆ పువ్వులకు సంపంగి పేరు ఎలా వచ్చిందో నీకు చెప్తాను విను అని సాక్షిన్యకు చెప్తుంది. సరే అంటుంది సాక్షిన్య. అనగనగా ముద్దులొలికే ఒక 8 ఏళ్ల పాప. ఆ చిన్ని పాప పేరు సంపంగి. చాలా అందంగా ఉంటుంది. ఎంతో అల్లరి పిల్ల. ఎప్పుడూ అడవుల్లోనే తిరుగుతూ ఉంటుంది. సంపంగి ఎలా ఉంటుందంటే పువ్వు కన్నా మెత్తగా ఉంటుంది. సంపంగికి 2 రెక్కలు కూడా ఉండేవి. చాలా తెలివైన పిల్ల, మొండిది సుమీ. ఆ పిల్లకి అడవులన్నా పువ్వులన్నా చాలా ఇష్టం. ఆ పిల్ల నవ్వితే ఇంద్రధనస్సు విరబూసినట్టుగా ఉంటుంది. అంత అందంగా ఉంటుంది ఆ పాప. సంపంగికి బొమ్మలు గీయడం అంటే చాలా ఇష్టం. రకరకాల బొమ్మలు, పువ్వులు ఎంతో అందంగా గీస్తూ ఉండేది. సంపంగి దగ్గర ఒక అందమైన రంగుల డబ్బా ఉండేది. ఆ రంగులతోనే ఎంతో అందమైన బొమ్మలు, పువ్వులు గీస్తూ ఉండేది. రాత్రిపూట అందరూ నిద్రపోయాక సంపంగి ఆకాశంలో ఎగురుకుంటూ పూల తోటలు చూస్తూ ఆ తోటలో ఉన్న పువ్వులకు రంగులద్దేది. తెల్లవారేసరికి ఆ తోటల్లో పువ్వులు రకరకాల రంగులతో మంచి సువాసనతో విరబూస్తూ ఉండేవి. ఆ పువ్వులు అంత అందంగా, అంత మంచి సువాసనతో ఎందుకున్నాయో ఎవ్వరికీ తెలియదు. ఆ రహస్యం ఆ పువ్వులకి, సంపంగికి మాత్రమే తెలుసు.
ఇలా సంపంగి రోజు తోటల్లోకి వెళ్ళి రాత్రిపూట పువ్వులకు రంగులు అద్ది మంచి సువాసనతో ఉండే విధంగా రోజు చేస్తూ ఉండేది. ఒకరోజు సంపంగి ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తూ ఉంది. అలా వెళ్తూ ఉండగా అడవి మధ్యలో సంపంగికి ఒక తోట కనిపించింది. ఆ తోట ఎలా ఉందంటే అందవికారంగా ఉంది. అక్కడ ఉన్న పువ్వులన్నీ వాడిపోయి ఉన్నాయి. సంపంగి ఒక్క నిమిషం ఆగి చూసింది. అక్కడ వాతావరణం అంతా బోసిపోయినట్టుగా అనిపించింది సంపంగికి. ఒక్క పువ్వు కూడా లేని ఆ తోట చాలా విచిత్రంగా అనిపించింది. అక్కడ ఒక చిన్న గుడిసె కనిపించింది. ఆ గుడిసె ఎవరిదా అని సంపంగి ఆలోచిస్తూ ఉంది. ఆ గుడిసె లోపలికి వెళ్ళాలని చాలా ట్రై చేసింది ఆ చిన్ని పాప. ఆ గుడిసె దగ్గరికి, ఆ తోట లోపలికి వెళ్ళడానికి సంపంగి నడుస్తూ ఉంది. అక్కడ ఒక చిన్ని పాప ఏడుస్తున్న శబ్దం సంపంగికి వినిపించింది. అరే, ఏమిటి శబ్దం? ఎవరో ఏడుస్తున్నట్టు ఉంది. ఈ ఏడుపు మనుషులదా లేకపోతే పువ్వులదా అని ఆలోచిస్తూ ఉంది. ఇలా ఆలోచించి కాస్త ముందుకెళ్ళింది. అక్కడ తోటలోకి వెళ్ళడానికి చుట్టూ కంచె వేసింది. ఆ తోట లోపల గుడిసెలో ఎవరున్నారో సంపంగి ఆలోచిస్తూ ఉంది. లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నప్పుడు బయట ఉన్న పుష్పాలు ఇలా చెప్తాయి, వద్దు సంపంగి, అక్కడికి వెళ్ళకు, వద్దు వద్దు, నువ్వు ఆ కంచె దాటుకొని అక్కడికి లోపలికి వెళితే నువ్వు చాలా ప్రమాదంలో పడతావు. ఆ గుడిసె ఒక మంత్రగత్తెది. ఆ మంత్రగత్తెకు పువ్వులన్నా వాటి వాసనన్నా అస్సలు నచ్చదు అని చెప్తాయి. అంతేకాదు, ఆ లోపలికి కూడా ఎవ్వరిని రానివ్వదు, కనీసం పురుగును కూడా వాలనివ్వదు. వద్దు, వెళ్ళకు, నువ్వు లోపలికి వెళ్ళావంటే కష్టాలు కొని తెచ్చుకుంటావు, చాలా ప్రమాదంలో పడతావు అని చెప్తాయి ఆ పువ్వులు ఏడుస్తూ. ఆ పువ్వుల ఏడుపు చూసి సంపంగి కూడా చాలా ఏడుస్తుంది. ఆ ఏడుస్తున్న పువ్వులకు సంపంగి మంచి రంగులు అద్దాలని ఆలోచిస్తుంది. రంగుల డబ్బా తీయగానే గాలిలో ఏదో ఒక వింతైన శబ్దం చాలా గంభీరంగా వినిపిస్తుంది సంపంగికి. అయినా సరే పువ్వులకు రంగులు వేయాలని అనుకుంటుంది. ఆ పువ్వులకు నేను మీకు రంగులు వేస్తాను, మీరు ఏడవకండి అని చెప్తుంది. ఇంతలోనే పైనుంచి ఒక దయ్యం వస్తుంది. ఆ దయ్యాన్ని చూసి సంపంగి భయపడుతుంది.
దయ్యం వచ్చి ఇలా అంటుంది, ఎవరు నువ్వు? నా తోట దగ్గర నువ్వేం చేస్తున్నావు అని చాలా గంభీరంగా అడుగుతుంది. అప్పుడు సంపంగి, నేను ఈ పువ్వులకి రంగులు వేద్దామని నిలబడుకున్నాను అని ఎంతో నిదానంగా వినయంగా భయపడుతూ చెప్తుంది. రంగులు వేయాల్సింది పువ్వులకు కాదు, నీకు అని గట్టిగా మాట్లాడి సంపంగితో ఉన్న ఆ రంగుల డబ్బాని ఆ దయ్యం లాక్కుంటుంది. చూడు, ఇప్పుడు నేనేం చేస్తానో ఈ రంగుల డబ్బాని అని ఆ రంగుల డబ్బాని తీసుకొని గట్టిగా పక్కకి విసిరేస్తుంది. నాకు ఒక పీడ విరగడైపోయింది అని అనుకుంటుంది ఆ దెయ్యం. ఆ రంగుల డబ్బా కింద పడగానే ఆ డబ్బాలోని రంగులతో వాడిపోయిన ఆ వనమంతా పువ్వులతో నిండిపోతుంది. ఎంతో అందమైన ఒక పూల తోటలాగా మారుతుంది. ఏంటి ఈ అడవంతా ఇంత పువ్వుల తోటలాగా మారిపోయింది, ఇంత మంచి సువాసనతో నిండిపోతుంది, అయినా నాకు పువ్వులు ఈ వాసనలు నచ్చవు, ఇదేదో మాయలా ఉంది, ఈ పిల్ల ఒక మాయ పిల్ల అని అనుకుంటుంది దయ్యం. ఆ పువ్వుల విరిబోయడాన్ని దయ్యం ఎంత ప్రయత్నించినా కూడా ఏమీ చేయలేకపోయింది. చివరికి ఆ దయ్యం అక్కడి నుంచి భయంతో పారిపోయింది. ఆ మంత్రగత్తె పీడ విరగడైనందుకు ఆ తోటలోకి పక్షులు, పువ్వులు సంపంగి కోసం ఆడుకోవడానికి వస్తాయి. పక్షులతో కలిసి సంపంగి ఎంతో ఆనందంగా ఆడుకుంటూ ఉంటుంది. ఏమి చేయకుండానే మంత్రగత్తెను భయపడించి అక్కడి నుంచి వెళ్ళేలా చేసింది అని సాక్షిణ్యకు ముసలవ్వ చెప్తుంది. అప్పుడు ఆ చిన్ని పాప, ఓహో అందుకేనా ఆ పువ్వులకి సంపంగి అని పేరు వచ్చింది అని అడుగుతుంది. అవును తల్లి అని ముసలవ్వ చెప్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాము. Please like and subscribe.